పరమేశ్వర ప్రాణనాథ, అతి భయంకర ప్రమాణం అంటే ఏమిటో అనుకున్నాను స్వామి.
దేవి గౌరి దేవి
పెద్ద పులుల పట్టుకుని ప్రమాణం అండి నాథ.
అవును పార్వతి
అయ్యో పరమేశ్వర, మీ ఒంటి నిండా ప్రత్యక్షంగా కనిపిస్తుండగా స్వామి పులు చంపే పులువగా బాగట్టిదయ్యో నద పులువగా బాగట్టిదయ్యో నాదో ఏ నాదో గోవు నా ప్రాణనాథుడేమో నాయక చంద్రుడేమో.
ఏమున్నాయి గౌరి?
అరపులు చంపే జన్మంబో బలువగా గట్టేమో అరబలువగా గట్టే నాదా. ధర్మంబో బలువగా కట్టి బలువగా కట్టి నాదో ఎప్పుడు చంపే ధర్మంబో బలువగా అది అంత పని నీకు మదనాసం హరుడా మదనాసం హరుడా.
పరమేశ్వర ప్రాణనాథ, ఆ తెలుపులేమిటండి నాథ?
దేవి గౌరి, ఏమిటి దేవి?
అవును పరమేశ్వర.
స్వామి, మీ ముఖారవిందముల తెలుపులంటే నాదని అనుమానం ఉన్నది పార్వతి.
కాదా స్వామి?
దేవి పార్వతీ, నీ పై తెలుపు బాల సముద్రము తెలుపు, ఐరావతము తెలుపు, ఆదిశేషము తెలుపు, కామధేనువు తెలుపు, కంచు తెలుపు, మల్లి పుష్పంబు తెలుపు, మంచు తెలుపు, నారదుండు తెలుపు, నంది తెలుపు, సర్వంబు తెలుపు, సత్యగుణంబు తెలుపు.
నాథ పరమేశ్వర, అవునాథ? అవును పరమేశ్వర.
ఇవి అన్నీ నిండి ఉన్న నీ పతి హర్ని తెలుపు పార్వతి.
ఉన్నా పరమేశ్వర.
నాలో వేరే తెలుపులున్నాయా గౌరి?
ప్రాణనాథ, ఆ తెలుపులు కావున పరమేశ్వర.
అమ్మా ఇంకేమున్నాయి దేవి?
అచ్చదాదునే కోపోనాథ ఓ నాదా, నీకు అర్పించిన పతి ఓ నాదా. నాదోయ నానాద నాదోయే నానదో నా పేర నా తెలుపు నాదోయే నాదో అతదాదురు నీకు అర్పించిన ఓ నీకు ఓ అర్పించు నవ్వాది ఓ అర్పించు నవ్వాది బ్రహ్మయానదమో శివ మహాదేవ శివ మహాదేవ.
శ్రీకాకుళం జిల్లా అండి, నరసరాపురం తాలూకా కత్తులూరు పేట అండి. ఊట గడ్డల్లో బసవ వేసామండి. మందలోడా మాయలోడా
నాయన జిల్లా తాలూకా కత్తిరోడు పేటండి, ఊటగడ్డల్లో ఫస్ట్ వేశాడండి.
మందలోడా మాయలోడా. ఆయన తూరుపు ఇల్లాన కుమారం తెచ్చాను, దక్షిణ ఇల్లాన దక్షిణ తెచ్చాను, అన్ని తెచ్చాడు. కుండ కొట్టాడు, డబ్బా తీశాడు, డబ్బా కెట్టాడు, మందు మందు అని కేకలేశాడు. ఓరు మందులోడా, ఓరు మందులోడా, ఓరు మామరారా, గోపి మందలోడా, ఓరు మాయలోడా, మామరారా. ఆహా, సూరము సుక్కంచు నాదమ్మ నల్లంచు,
నాగమ్మ నల్లంచు,
సూరము సుక్కంచు నాదమ్మ నల్లంచు,
కంచు నాగమ్మ నల్లంచు,
ఆ ఇంచు ఇంచు
మందాలోడా వడివాయిలోడా.
మందులోడా బావ మంచోడా అని బావ పక్కన పడుకుంటే
ఓయ్, ఇక్కడ పోయేకాలం పట్టుకుంది.
ఏమే
ఈ ఊరు కుర్రోళ్ళు మంచోళ్ళు అనుకుంటున్న వేట బావులు మరుదులు అన్నావు అనుకో, మరి ఇలగలకూడదు దాంతో ప్రతాపము.
ఏమి ఏమిటో ఎలాగుంటది?
ఏటి ఏటి నువ్వు ఏటి అంటున్నావు? ఏటి నీకు ఏటి బుర్రగడ్డ చెదిరిపోయింది ఏటి?
బాగానే ఉన్నది.
మరి ఏటంటున్నావు నువ్వు?
ఏమన్నానా బావ మంచోడా అని బావ పక్కన పడుకుంటే.
ఆగండిరా. ఈ లోకట్రా ఆడపిల్ల గెంజిసరికి ఇడు కొట్టడం అలాగే, ఆడు వాంచడం అలాగే, ఇడు ఏకం పీక్కొంటారు రీలుండో. ఏట నువ్వు ఊపేట్రా? కింద చూసి కొట్టకరా, మీద చూసి కొట్టురా. ఏటి నువ్వు ఏటంటున్నావు నువ్వు?
ఏమీ లేదు. ఒకరోజు మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది.
మీ ఇంట్లో ఫంక్షన్ జరిగితే
ఫంక్షన్ జరుగుతూ ఉండగా మా ఇంట్లో చుట్టాలు చాలా మంది ఉన్నారు.
మరి ఫంక్షన్ అయితే మరి చుట్టాలు రారేటి?
అవును, పడుకోవడానికి ఎక్కడ చోటు లేకపోతే అలా వంటగదిలో మా బావ వెళ్ళి పడుకున్నాడు.
చుట్టాలు ఎక్కువ మంది వచ్చారు. పడుకోవడానికి ఎక్కడ చోటు లేకపోతే మీ వంటగదిలో మీ బావ వెళ్ళి పడుకోండు.
మా బావగారు వెళ్ళి పడుకుంటే పడుకోవడం నాకెక్కడ చోటు లేకపోతే,
పడుకుంటే నువ్వు ఊరు మొత్తం ఇల్లు మొత్తం తిరిగేసావు, నీకెక్కడ చోటు దొరకలే.
అవునవును చోటు దొరకదే.
అయితే ఏం జరిగింది?
బావా బావా
ఏమి నులిపా, ఏం మేడసరమే ఏటో బావా బావా.
ఓయ్ బావా బావా నాకు కొంచెం చోటు వా పడుకోవడానికి అన్నాను.
ఓహో, మీ బావ కడిగా చిన్న చోటు ఉంటే కావాలనేసి. అది మీ బావ ఏం చేశాడు?
అవునవునవును. ఏమని చేశాడా? బావ మంచోడా నే బావ పక్కన పడుకుంటే
ఓయ్ ఆ ఏట గాబరే, ఏట ఒళ్ళు నులిపే. సోటెమ్మంటే ఏటి చేశాడు మీ బావ?
ఏం చేశాడా?
సోటు ఇచ్చాడా?
ఇచ్చాడు.
ఏమాత్రం ఇచ్చాడు?
ఈ మాత్రము.
ఓహో, మీ బావ పక్కన చిన్న సోటు ఇచ్చాడు.
అవును, పడుకున్నావు.
అయితే నువ్వు అక్కడ పడుకున్నావు. బావ మంచోడా నీ బావ పక్కన పడుకుంటే,
బావ పక్కన పడుకుంటే ఆహా బావ మంచోడా
మంచోడా నీ బావ పక్కన పడుకుంటే, ఆ బావ పక్కన పడుకుంటే, ఆ బావ పక్కన పడుకుంటే
బావ కడగడగానే బాలుడు
పుట్టాడు. ఆ మందాలోడా వరుబైలోడా మామ
ఆహా ఆహా అల్లుడు చాడాని అత్తరసలుండిందే.
అల్లుడాని అత్త అరిసెలుండింది.
ఓ అల్లుడు చాడాని అత్తరసలుండిందే.
అరుస్తున్నాడు.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.